ఛానల్ బాబా వంగా జ్యోతిష్యం ప్రకారం ఈ డిసెంబర్ నెల కొన్ని రాశుల వారికి చాలా అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ఆ రాశులు ఏంటి, ఏ విధంగా ఈ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు బాబా వంగ జ్యోతిష్య ప్రకారం రెండు వేల ఇరవై ఐదు చివరి రోజులంటే డిసెంబర్ నెల వృషభ రాశి వారికి చాలా శుభప్రదంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఈ రాశి వారిపై సూర్యభగవాన్ యొక్క దయ తప్పకుండా ఉంటుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న కొత్త అవకాశాలు వస్తాయి. పనిలో పురోగతి ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. గౌరవ మర్యాదలు కూడా పెరిగే అవకాశం ఉంది. కుటుంబ జీవితం ఎంతో ఆనందంగా సాగిపోతూ ఉంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తి చేయగలుగుతారు. ఏ పని చేసినా వీరికి అనుకూలంగా మారుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారి కెరీర్లో ఇది ఒక అద్భుత సమయం అని చెప్పొచ్చు. మిథున రాశి వారు బాబా వంగ భవిష్యవాణి ప్రకారం డిసెంబర్ నెల మిథున రాశి వారికి చాలా అనుకూలంగా మారే సంవత్సరము నెల. ఈ సమయంలో గురుగ్రహ దయ వీరిపై ఎక్కువగా ఉంటుంది. ఫలితంగా అదృష్టం పెరగబోతుంది. చాలా కాలంగా ఆగిపోయినటువంటి పనులు ఇప్పుడు పూర్తి చేసేస్తారు. కెరీర్లో పురోగతి ఉంటుంది. ఉద్యోగులకు ప్రమోషన్స్ కూడా రావచ్చు. వ్యాపారులకు ఆర్థికంగా లాభాలు కలుగుతాయి. కుటుంబంలో కూడా సుఖశాంతులు వెలువరిస్తాయి. వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉండబోతూ ఉంది. కన్యారాశి వారికి బాబా వంగ భవిష్య ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదు చివరి నెల కన్యారాశి వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. శని యొక్క దయతో ఈ సమయంలో మీ అదృష్ట నక్షత్రం ఉన్నత స్థాయిలో ఉంటుంది. దీర్ఘకాలిక ఆర్థిక సమస్యలన్నీ ముగుస్తాయి. కొత్త మార్గాల నుంచి సంపద పొందుతారు. కెరీర్ వ్యాపారంలో అద్భుతమైన పురోగతి ఉంటుంది. ఈ సమయంలో కొత్త ఆస్తి లేదా వాహనాలు పొందే అవకాశము ఉంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం వాతావరణం ఉంది. బంధువుల నుంచి సంతోషం ఉంటుంది. కుంభరాశి వారికి ఈ యొక్క అద్భుతమైనటువంటి నెల అద్భుతంగా ఉంటుంది. కుంభరాశి వారికి చాలా ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. కెరీర్లో కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగులకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్నవారు కూడా అధిక లాభాలను పొందుతారు. భాగస్వామితో సంబంధం మధురంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు సంపద, గౌరవ, విజయాన్ని పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.